ఈ బీజేపీ అధ్యక్షులు ఎవరు రావచ్చు?
అంటే అంటే మ్యాక్సిమం అంటే ఇప్పుడు ఆయన కూడా అన్నాడు కదా, నర్మగర్భంగా ఎవరు మన కిషన్ రెడ్డి కూడా ఓన్లీ ఆర్ఎస్ఎస్ నేపథ్యము, దాని తర్వాత సంఘ నేపథ్యము, ఓన్లీ రెండు ఎన్నికలలో పాల్గొన్న వాళ్ళు ఉన్నా సరిపోతుందని చెప్తుంది. రెండు ఎన్నికలు అంటే ఆయన మూడు ఎన్నికల్లో పాల్గొన్నాడు ఆల్రెడీ. యాక్చువల్గా వీళ్ళు ఏమనుకుంటారు అంటే రామచంద్రరావు చేద్దామా, ఈటల చేద్దామా, దాని తర్వాత ఈటల పేరే ఎక్కువ వినబడుతుంది. ఎందుకంటే ఈటల చేస్తే బలమైన బీసీ నాయకత్వము, ఇంకోటి మును అదేంది ముదిరాజు తెలంగాణలో
ముదిరాజులు ఒక పక్క రెడ్డి, రెడ్డి బా రెడ్డి కదా.
అంటే నీకు అట్లా ఈమె రెడ్డి డీకే అరుణ కూడా ఉంది, రఘునందన్ రావు అంటేనేమో వెలమ కింద
ఆహా, ఈయనకి రెడ్డి కమ్యూనిటీ కూడా, జమునారెడ్డి భార్య కదా.
రెండు కలిసి వస్తాయి ఇటు ఇటు రెండు కలిసి వస్తుంది, ఇటు ముదిరాజు రెండు ఉన్నాయి. అయితే ఆల్రెడీ మున్నూరు కాపులు ఇప్పుడు ఆల్రెడీ ఓన్ చేసుకున్నారు తెలంగాణలో దాదాపు మ్యాక్సిమం. ఎవరు మన ధర్మపురి అరవింద్ కానీ బండి సంజయ్ కానీ
వాళ్ళు మున్నారు కప్పులా?
అంటే వాళ్ళు మున్నూరు కాపులు వాళ్ళు అంటే ఇద్దరు బలంగానే ఉన్నారు కదా వాళ్ళు. నీకు వాళ్ళ నిజామాబాద్ కరీంనగర్లో వాళ్ళ క్యాస్ట్ కూడా ఎక్కువనే ఉంది, ముదిరాజు కూడా ఎక్కువనే ఉన్నారు తెలంగాణలో. మున్నూరు కాపు అంటే తీన్మార్ మల్లన్న ఉన్నాడు, ఆడు కూడా ముదిరాజే కదా, అదే మున్నూరు మున్నూరు కాపే కదా.
అవునులే. ఇప్పుడు ఏంది ఎవరు రావచ్చు? ఈటల రాజేందర్ రావచ్చు, డీకేఆర్ని కూడా ఉందా
ఈటల డీకేఆర్ అన్న పేరు కూడా వినబడుతుంది. ఎందుకంటే ఒకసారి ఒక బలమైన నేతకి ఇస్తే కూడా రెడ్డి సామాజిక వర్గం కూడా ఆకర్షించవచ్చు అని అదొకటి ఉంది. అయితే ఫస్ట్ వీళ్ళని ఇప్పుడు ఈటల అంటే ఎలక్షన్ అంటే ఇంకో మారుస్తుంది మరి డీకేఆర్ అన్న అట్లా.
ఈటల?
ఈటల పోయి రెండు అంటే బీసీ ఒకటి వాళ్ళు మెయిన్గా ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఎవరు వచ్చినా బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని అన్నారు. ఒకవేళ ఎవరు వచ్చినా అని ఈటల కాదు
అవును, ఇప్పుడు బీసీ కూడా ఒకటి జరుగుతుందిగా.
బీసీ కూడా అది ఇది అని అంతా ఇది డైవర్షన్ పాలిటిక్స్. రేవంత్ రెడ్డి ఏంటంటే వాడు చేసిన అతనికి ఇచ్చిండు ఆరు హామీలు ఎంత ఇచ్చిండు అంటే సూపర్ సిక్స్ కాకుండా వీడు ఏమి ఇచ్చింది ఇప్పుడు పథకం? ఆరు హామీలు ఆరు హామీల పథకమే ఇచ్చింది. అలా నీకు ఏ చట్టం అమలు అయితే లేదు. దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే వాడు చెప్పింది కరెక్టే ఉంది, మోడీ పుట్టుకతో బీసీ కాదు అంటే తర్వాత ఆయన బీసీగా చేర్చి ఆ గానుగ కులాన్ని తేలి కుల ఆ తేలి కులము అనేది బీసీలో చేర్చిర్రు. అంటే వాడు కావాలని ఏదో ఒక ఇష్యూని తీసుకొచ్చి ముందర తీసుకొచ్చి పెడుతుండు. ఒకసారేమో పుష్పాదేని పెట్టి అది పెట్టి మొత్తం అంతా డైవర్షన్ చేసేసిండు, రైతు బంధు గీతు బంధు అన్నీ లేకుండా. ఆ తర్వాత ఈ నిర్మాతలతో ఇది ఒకటి, దాని తర్వాత ఇది, దాని తర్వాత హైడ్రా అని కులగొట్టడము, అంతా ఏంటంటే పబ్లిక్ మొత్తం అక్కడ అలర్ట్ అయిపోతుంది. వీడు దీని పని వీడు చేసుకుంటూ పోతుంది. ఇది మళ్ళీ బీసీ ఇంకోటి కులగణన అని చెప్పి మళ్ళీ అదొక డైవర్షన్ చేసిండు. మళ్ళీ వీడే అందులో ఉండి కోమటిరెడ్డికి వ్యతిరేకంగా వీడే మాట్లాడిపించిండు సినిమా మల్లలతోని.
మా ఉచ్చబాబు అది అని అంటే ఇప్పుడు రాజకీయంలో ఎవరు ఏం కాదు, అంత సీటు కాపాడింటే ఏమైనా చేస్తారు.
అవును. ఇప్పుడేంది మళ్ళీ నెక్స్ట్ ఏంది ఇప్పుడు ఏ- ఏపీకి ఎవరు ఆ, ఉంటుందా మారిపోద్దా?
మొత్తానికి ఆమెనే ఉండొచ్చు, ఆమెనే కొనసాగిస్తారు.
ఎందుకని?
అంటే కొంచెము ఆయనకు ఒక ర్యాప్ ఒకటి మెయింటైన్ అవుతుంది. లేకపోతే మళ్ళీ కాపుని తీసుకొచ్చి పెట్టాలా, కమ్మని తీసుకొచ్చి పెట్టాలా అంటే ఇప్పుడు కమ్మలకు కొంచెం ప్రాధాన్యత ఇచ్చారు, అంతకుముందు కాపులకు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆ ఈక్వేషన్తోనే అంతకుముందు చిరంజీవికి అర్హత లేకున్నా ఆయనకు పద్మవిభూషణ్ ఇచ్చారు, ఈయనకి పద్మభూషణ్ కూడా ఇచ్చారు.
ఉమ్,
అంటే పద్మభూషణ్ వరకు ఓకేనా అనేది ఇప్పుడు బాలకృష్ణకు ఓకే అయినా చిరంజీవికి అయినా, మళ్ళీ పద్మవిభూషణ్ ఇచ్చేంత ఏముంది చెప్పు చిరంజీవికి?
ఉమ్,
అంటే అది ఒక ఈక్వేషన్, కాపు ఈక్వేషన్ ఇక్కడ కమ్మ ఈక్వేషన్ రెండు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం తెలిసిందా చెప్పు? చిరంజీవి కన్నా గొప్ప నటులు లేరా చాలా మంది ప్రపంచవ్యాప్తంగా? అదేంటి ఒక కాంతారావు లేడు అసలు వాళ్ళకు ఎవరు అంటే చెప్తున్నా నేను, చాలా మంది ఉన్నారు.
ఉమ్.
ఒక నాగేశ్వరరావు, ఒక అమితాబ్ బచ్చన్, ఒక దిలీప్ కుమారు, ఇందులో కూడా చాలా మంది ఉన్నారు.
అవును. ఆ, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆ, మా ఆమె పేరేం పేరు పురంధేశ్వరిని ఆ, ఖచ్చితంగా ఇది చేస్తారా?
ఎంతోమంది
ఆమె కంటిన్యూ చేస్తారా?
ఆమెనే కంటిన్యూ చేసే అవకాశం ఉంది. లేకపోతే రాజులు అదేంది ఇప్పుడు ఆల్రెడీ ఆమె ఒకవేళ చేస్తే ఆమె తప్పిస్తామని మంత్రివర్గంలో తీసుకోవాలని ఆలోచన ఉంది ఆమె క్యాబినెట్ ర్యాంక్స్
ఎక్కడ?
కేంద్రంలో.
ఉమ్.
ఆమె ప్లేస్లో ఎవరైనా కాపును పెడతారా అని చూడాలి. కాపును పెడతారా, మళ్ళీ ఇంకొక కమ్మ నాయకుడిని తీసుకొచ్చి పెడతారా, సీఎం రమేష్ని ఇలాంటి లేకపోతే సుజనా చౌదరిని కానీ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా వినపడుతుంది.
సుజనా పేరు అయితే ఎక్కువ వినిపించిన మాట వాస్తవం. ఆయనకి మంత్రివర్గంలో కూడా చోటు లేకుండా బీసీ అని చెప్పేసి సత్యకుమార్ యాదవ్ అని పెట్టారు. దీని మీద సుజనా పేరు బలంగా వినిపిస్తుంది. దానితో అతను బేరబుల్ కూడా భరించగలడు కూడా అన్ని సమస్యల్ని.
ఇంకోటి వాడు కాకుండా ఇప్పుడు సత్యకుమార్ యాదవ్ ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన మంత్రివర్గంలో ఉన్నాడు ఆయన ఏకైకంగా
ఆ, స- అందుకే ఆయనకి అది ఇచ్చేసారని ఆ, ఇట్లాగా ఈయన్ని పేరు ఎక్కువ వినిపిస్తుంది.
వెంకయ్యనాయుడు శిష్యుడు ఉంటారు.
ఒకవేళ నువ్వు చెప్పినట్టు ఆమె కేంద్రంలో పంపించిన
సుజనా చౌదరి వీడు ఉన్నాడు, సీఎం రమేష్ ఉన్నాడు, వాళ్ళ భార్య కమ్మ, వీడు ఉన్నది ఇది సీఎం రమేష్
ఉమ్,
కడపకు చెందిన వీడు అంటారు కదా శెట్టి బలిజనా ఏది వాడు,
ఉండొచ్చు. ఆ,
వాళ్ళ మిస్సెస్ మాత్రం కమ్మ.
అవునులే. ఆ, కానీ ఆయన కమ్మ మీద ముద్రపడ్డాడు. కమ్మోడనే ముద్ర ఉంది అతని మీద, కమ్మోడనే ముద్ర ఉంది.
అటు చేసి గెలిచిందా లేదా అనకాపల్లిలో గెలిచినా లేదా అంటే మూడు సీట్లలో గెలిచింది కదా వీళ్ళు.
ఉమ్, ఉమ్.
అంటే నీకు కొంచెం క్యాండిడేట్ ఒకటి ఒకటి ఏపీలో, తెలంగాణ బాగుపడుతుందని ఏపీలో బాగుపడతలేదు బీజేపీ, ఇప్పుడు బాగుపడిస్తలేడు.
<laughs> అవును.
అందుకనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ నుంచి ఆయన యాక్టివ్ చేస్తారు బాగా.
ఉమ్.
వీళ్ళతో కుదిరింది కుదిరి కూర్చోనియకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే మోడీ అమిత్ షాకి ఏంటంటే ముద్దు బిడ్డ అన్నట్టు అనుకో ఇక ఏపీలో.
అవునులే.
అంటే వాళ్ళ పార్టీ ఇప్పుడు చంద్రబాబు
దానితోడు సనాతన ధర్మం కూడా గట్టిగా కొడుతున్నాడు కదా.
కొడుతున్నాడు, నేను పోయి స్నానం చేసిండు కదా.
ఆ.
సనాతన ధర్మం అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు హీరోలు మాట్లాడేది ఏంటంటే ఈ వర్గం వాళ్ళు పోతారు ఆ వర్గం వాళ్ళు పోతారు అని ఒకటి ఇది ఉంటుంది. ఇక పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇక పూర్తిగా స్టాండ్ ఎత్తేసుకుండు.
ఉమ్.
ఇక అంతకుముందు కమ్యూనిస్ట్ అన్నాడు, వీళ్ళతో ఎత్తుకున్నాడు, కానీ ఇక కంప్లీట్ స్టాండ్ మార్చేసుకుంది. ఇక మనకు తెలిసిపోయింది ఎంత చేసినా వీళ్ళు వేయరు ఓటు అని ఆయన కూడా తెలిసిపోయింది.
ఉమ్.
బీజేపీతో ఉంటేనే కలిసి వస్తుందని మనకు కూడా అర్థమైంది. ఏపీలో కూడా టర్న్ అవుతారు బాగానే. ఏంటంటే ఈ చర్చిల మీద అదే చర్చికి సంబంధించింది వేయడము, ముస్లింలకు సంబంధించింది వేయడము, అక్కడ కూడా కడప కర్నూలు మన దాని పేరు ఏం పేరు హైందవ శంకరావం కూడా చాలా సక్సెస్ అయింది అసలుకి.
ఉమ్.
అసలు పైసలు ఎవడు పైసలు పెట్టి పిలుచుకోకుండా ఓన్లు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
అవును.
అక్కడ హైందవ శంకరావంతోనే అందరికీ ఉత్సవాలు పడిపోయినాయి.
ఉమ్.
అంటే అది ఏంటంటే అది రావడం వల్ల ఇప్పుడు వీళ్ళకే సెట్ అన్నట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు వానూరు తక్కువ అంచనా ఏనికి లేదు, కానీ వానూరు దానికి వానికి ఉంది ఒక నలభై శాతం అయితే ఉంది వానికి లీటర్గా.
ఉమ్. ఉమ్.
అంతకుముందు కాపులు ఏంటంటే వ్యతిరేకంగా ఓటు వేసిర్రు, అంటే దింపేసిర్రు ఒకసారి, ఇప్పుడు వీళ్ళకి వేసిండు.
ఉమ్.
ఈసారి కంప్లీట్ టర్న్ అయినాయి అది.
ఇప్పుడు ఓవరాల్గా నువ్వు చెప్పేదాన్ని బట్టి ఇక్కడ ఈటల, అక్కడ వస్తే సుజన, లేకపోతే కంటిన్యూషన్ ఆమె. ఇక్కడ మళ్ళీ వీలైతే ఆమె ఎవరు డీకే, ఇంకా గట్టిగా ఇంకెవరున్నారు ప్రాబుల్స్?
కంటిన్యూస్ ఆమె ఈటల కానీ డీకే కానీ. అంటే ఇక ఈయన పేరు ఏంటంటే ధర్మపురి అరవింద్ కూడా ఉన్నాడు, కానీ ఆయన అంత ఆయన కీయం కోచ్, ఎందుకంటే ఆయనని వేరే రకంగా యూజ్ చేసుకుందామని పార్టీ కోసమే, కానీ ఆయన తర్వాత ఇవ్వచ్చు ధర్మపురి అరవింద్కి. ఎందుకంటే ఆల్రెడీ కాపులు దగ్గర ఉన్నారు కదా, వీళ్ళకి ముదిరాజులు కూడా కావాలని ఉద్దేశంతో అది కూడా ఒకటి ఉంది, ముదిరాజ్ కాంబినేషన్ రెడ్డి కాంబినేషన్. అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో మున్నూరు కాపులు ఓన్ చేసేసుకున్నారు బీజేపీని.
ఓకే.
అంటే అంటే నైన్ అంటే దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఓన్ చేసుకున్నారు, ఒక ట్వంటీ పర్సెంట్ న్యూట్రల్ ఉంటారు, Eighty percent.
ఉమ్.
ఇంకోటి వాళ్ళదే పెద్ద కులం ఉంది, పద్మశాలీలు కూడా ఓన్ చేసుకున్నారు దాదాపు.
ఉమ్.
ఎవరు మన బీసీ కృష్ణయ్య అంటే ఆయన పద్మశాలే కదా వ్యక్తిగతంగా, అంటే బీసీ అయినా కానీ ఆయన వ్యక్తిగతంగా ఏం కులం అనేది పద్మశాలే ఆయన.
అవునుగా. ఉమ్. ఉమ్.
అంటే కొంచెం పద్మశాలి కూడా ఇక్కడ మీకు బీ బీజేపీకి అనుకూలంగానే ఉన్నారు దాదాపు ఎయిటీ పర్సెంట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే బలమైన సామాజిక వర్గం ఈ రెండు ఎక్కువ ఉన్నాయి. ముదిరాజ్ తర్వాత ముదిరాజులు ఉన్నారు, మున్నూరు కాపులు ఎక్కువ ఉన్నారు తెలంగాణలో, బీసీస్లో కానీ ఇది కానీ జనాగరణ చేసినా కానీ.
ఉమ్. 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 ఉమ్.
ఇంకోటి వాళ్ళు కాపాడుతూనే ఉంది హైందవ ధర్మం అనేది వాళ్ళు చెప్తున్నా.
ఉమ్.
ఇంకోటి వాళ్ళది బాగానే ఉంటుంది. మున్నూరు కాపు అంటే మూడు వందల కులాలు కలిసి అది మున్నూరు మున్నూరు కాపు అయింది. ముదిరాజులు అది అది కూడా రాజులు అంటారు కానీ ఇక్కడ ముదిరిపోయారు అని ఏదో అంటారు కొంతమంది. అది ఎంతవరకు నిజమో అంతవరకు అర్థమో తెలియదు.
ఇది
ముతిరాశి అంటే ముతిరాశి అంటారు, ముదిరాజు అంటారు.
ముత్తరాసి అంటారు మా సైడు, ఏపీ సైడ్
ఇక్కడనేమో జర అది ఉంది అది ఈ కుటుంబాలు ఎక్కువనే ఉన్నారు.
ముత్తరాసి వాళ్ళు అంటారు.
ముఖరాశి. బీజేపీ ఏంటంటే ప్రతి ఒక్కరు
ఓవరాల్గా నువ్వు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఈటల కానీ ఆమె ఎవరు డీకే అరుణ కానీ రావచ్చు. అక్కడ ఏంటంటే ఆమెని కేంద్రంలో తీసుకుంటే సుజనా చౌదరికి అవకాశం ఉంటుంది.
రాజాసింగ్ అంటారు. ఇప్పుడు రాజాసింగ్ చేయలేరు, ఆయన ఓన్లీ హైదరాబాద్ ఓన్గా అంతమందిని చేయలేరు ఆయన కూడా.
ఆయన ఏదో బ్యాడ్ కామెంట్ చేశాడు ఏదో.
ఇప్పుడు ఆయన చిన్న ఆయన ఎవరు చెప్పినట్టు ఏదైతే చెప్పు. ఇప్పుడు సంజయ్ బండి సంజయ్ తీసేయద్దు తీసేసిరు. అవి వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి తెలియదు వాళ్ళ ఒక చోట ఏది చేస్తారు అది. ఇప్పుడు కింద కూర్చున్నాం మనం అనుకుంటాం కానీ మీద ఉన్న వాళ్ళు వాళ్ళకి ఐడియా లేదు, ఎవరిని పెట్టాలి ఎవరిని చేయాలి. అక్కడ ఏమైపోయింది అప్పుడు రెడ్డిస్ కొంతమంది రావడానికి సుముఖత వ్యక్తం చేయలేదు, మీరు కొంతమంది వస్తారంటే రెడ్డి ఉంటే వస్తామని అట్లా ఒకటి ఉంది ఈక్వేషన్. ఇది ఏ పార్టీలోనే కొంచెము పైసలు అయితే ఇవ్వగలను ఇక వీళ్ళు ఖర్చు పెడతారు కానీ ఎక్కువ ఖర్చు పెట్టారు, ఈ రెడ్డిస్ ఎక్కువ ఖర్చు పెడతారు. అంటే ఏమైనా చెప్పుకోవాలి, ఇక పైసలు ఆలోచిస్తారు, తినిపిస్తారు. ఇక మనం ఉన్న విషయం చెప్పుకోవాలి, కంపల్ చేస్తారు. వాళ్ళకి ఏపీ వాళ్ళకు బలంగా అయిపోయారు వాళ్ళు. అంతే కదా. ఈ కాపులు తీయరు చక్కగా, ఇంకోటి ఎవరు తీయరు, వేరే తీస్తారన్న. ఇంకొకరు ఏ పొజిషన్ అంటే ఏదైనా మరీ ఎక్కువ తీస్తారు కానీ మరీ పైసలు ఖర్చు పెట్టుకొని తిట్టుకోవడం అయితే ఈ రెండు మూడు తప్పించి ఇంకొకరు చేయడు మన తెలుగు రాష్ట్రాల్లో. అదే మన సౌత్లోనే ఎక్కువ ఉంది అది. మన నార్త్లో అసలుకి ఎవడు పైసలు లేకుండానే మామూలుగా అక్కడ వంద కోట్లు ఖర్చు పెట్టాడు.
అవునవును అవును అవునవును
మెయింటైన్ చేయాలంటే కష్టమే ఇక్కడ.
అవును
అంటే నీకు ఇండియా మొత్తంలో అత్యంత ఖరీదైన పాలిటిక్స్ ఏ రాష్ట్రం చెప్పు?
అవును ఏపీ తెలంగాణని.
ఏపీ తెలంగాణ కాదు, ఆ రెండింటి మించింది ఉంది అయ్యా.
ఎక్కడ ఏది?
ఇక్కడ పదివేల కర్ణాటక నీకు ఇండియా మొత్తంలోనే హైయెస్ట్ కాస్ట్లీయెస్ట్ ఎన్నికలు జరిగే స్టేట్ అది ఒకటే.
అమ్మో.
ఇంకోటి అత్యంత ఎయిటీ పర్సెంట్ జనాభా నీకు హైలీ ఏంటంటే పైసలు ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ. నీకు కరువు ప్రాంతాలు లేవు, ఎయిటీ పర్సెంట్ డబ్బు. ఇంకోటి ప్రప ఇండియా మన దేశం మొత్తంలోనే నెంబర్ వన్ కంట్రీ అది. ఏది పాలిటిక్స్ కానీ ఏది ఎక్కువ ఖర్చు చేయడం కానీ. ఇక్కడ మనం పదివేలు ఖర్చు పెడితే వాడు లక్ష రూపాయలు ఖర్చు పెడతాడు కర్ణాటక.
అవును
కర్ణాటకను తట్టుకోవడం అంత ఈజీ కాదు.
అవును.
మహారాష్ట్ర ఏంటంటే ఓన్లీ మహారాష్ట్ర వరకే పరిమితము, పూణే నాగ్పూర్ వరకే పరిమితం. ఇదేదో మొత్తం హోల్ స్టేట్ అట్లనే ఉంటుంది. మైసూర్ కానీ, మైసూర్ బ్రాండ్ కానీ, దాని తర్వాత బెంగళూరు కానీ, ఉత్తర కర్ణాటక కానీ. ఒక్క హైదరాబాద్ కర్ణాటకనే వీక్ ఉంది. అదే హైదరాబాద్ కర్ణాటకనే కొంచెం పైసలు తక్కువ, మిగతా అన్ని చోట్ల నీకు హైయెస్ట్. దాని తర్వాత తమిళనాడు, తమిళనాడు తర్వాత ఏపీ తెలంగాణ.
సౌతే టాపు.
దాని తర్వాత కేరళ అసలు ఏం లేదు మళ్ళీ. కేరళలో ఏమి డబ్బుల గురించి అంత ఇదేం లేదు.
అవును, అక్కడ ఎవరైనా కానీ పోటీ చేయొచ్చు.
ఓన్లీ ఇక ఇండియాలో నీకు తక్కువ నిలబడే రాష్ట్రం అంటే నీకు కర్ణాటక అంటేనే అది. ఇక ఇక సౌత్ నార్త్ మొత్తం చూసుకుంటే ఇక నీకు ఇక ఇది ఒకటే ఉంటుంది, మహారాష్ట్ర ఒకటే. ఇక అది కూడా మన సౌత్ ఇండియా వస్తుంది.
అవును
ఓన్లీ ఆ మహారాష్ట్రలో ముంబై బెల్ట్ ఒకటే, ఇక మిగతా ఎక్కడ అంత ఖరీదుగా ఉండవు అది ఎన్నికలు.
అవును
ఈ కర్ణాటకని మించింది లేదు కర్ణాటకని.
అవును
అందుకని బీజేపీ కన్నా కాంగ్రెస్ కానీ నీకు ఎక్కువ మంది డీకే శివకుమార్ కానీ వీళ్ళు నెలలకు కప్పం పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళు కా కాముచుకుంటారు.
అవును
అలా మూడు స్టేట్ల నుంచి వస్తుంది. నీకు హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక పైసలు రాదు. నీకు ప్రతి ఒక్క IT company ఈయనే ఉంది కదా. నీకు IT company దగ్గర నుంచి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గర నుంచి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ నీకు బెంగళూరు కర్ణాటకలో ఎక్కువ ఉన్నాయి లేవా?
అవును అవును.
అక్కడ ట్రేడ్ యూనియన్స్ అక్కడ ట్రేడ్ యూనియన్స్ కూడా తక్కువనే ఉన్నాయి. అంటే ఉన్నా కానీ అంతా బిఎంఎస్ లేకపోతే కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళ చేతిలో ఉంటాయి. అదే కేరళలో పశ్చిమ బెంగాల్ ఇప్పుడు తక్కువ ఎందుకు అయిందంటే అక్కడ అంతా ట్రేడ్ యూనియన్ అంతా కమ్యూనిస్ట్ చేతిలో పోయింది. అక్కడ కొంతమంది భరించలేక బయటకు వచ్చేసారు, ఈఎంఐలతో ఎందుకు అని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు.
అవునులే.
ఇప్పుడు కర్ణాటకలో నీకు బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా వీళ్ళ జైలుకి ఏం పోరు వాళ్ళు.
అవును.
ఈ ట్రేడ్ యూనియన్ దాంట్లో ఎక్కువ ఉంటుంది కానీ మామూలుగా ఉంటుంది, మరీ అంత ఎక్కువ ఏమి ఉండదు. ఈ కమ్యూనిస్ట్ దాంట్లోనే ఇంకా ఎక్కువ ఇదైపోయే వరకు వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు ఇండియాలో అసలు నెంబర్ వన్ స్టేట్ అంటే అసలు లెక్క ప్రకారం చెప్పుకుంటే పశ్చిమ బెంగాలే ఉండాలి లెక్క ప్రకారం. అక్కడ ఉన్న పరిశ్రమలు ఎన్నో తగ్గిపోయినాయి. అంటే ఇప్పుడు ఎంత పెద్ద పోర్ట్ ఉంది, ఇది ఉంది చిట్టగాంగు. అసలు మనకు ఒకవేళ మన దేశంలో కరాచీ ఉంటే number one state, number one రాష్ట్రం అదే, అదే అది నెంబర్ వన్ నగరం అదే ఉంటుండే ఇండియా మొత్తంలో కరాచీ. పాకిస్తాన్ ఒక అదృష్టం అది అన్నది, కానీ ఆ కరాచీ ఒకటి పెద్ద పోర్ట్ అది, బాంబే కన్నా పెద్దది అది.
<chuckles>
బాంబే గుజరాత్ కాండ్లా కన్నా కరాచీది చాలా ఏంటంటే సంగమ స్థానంలో ఉంటుంది అది. మీకు ఇక్కడ గుజరాత్ నుంచి మీకు కనబడుతుంది, బెట్ ద్వారకా నుంచి మీకు పోయిరా మీరు బెట్ ద్వారకా?
ఏది ఎక్కడికి? పోలా, ద్వారకా పోలా.
ఆడ పోతే మీకు పాకిస్తాన్ కనబడుతుంది, మీకు పిఎన్ఎస్ అని కనబడుతుంది.
ఓకే.
అదే వాళ్ళ వాహన నౌకలు కనబడతాయి పిఎన్ఎస్. మనదేమో ఐఎన్ఎస్ అని ఉంటుంది, వాళ్ళ పిఎన్ఎస్ అని ఉంటుంది.
ఓకే.
అదే ఒకటి వచ్చింది ఆ సినిమా పిఎన్ఎస్ గాంధీ అని.
<chuckles>
అంటే పాకిస్తాన్
ఏ చావా సినిమా అదరగొడుతుందంట.
చావా సినిమా చావా చిత్త కొట్టేసింది సినిమా. అంటే నీకు మెయిన్ ఏంటంటే హిందుత్వం ఒకటి ఇప్పుడు నడుస్తుంది ఒకటి, అటు అట్లా అన్ని సినిమాలు.
బాగా ట్రెండ్.
అంటే ఇప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ సినిమా వచ్చింది, అంత నడవలేదు, ఏదో యావరేజ్ నడిచింది అది. ఇదైతే నీకు బంపర్ హిట్, మూడు రోజులలో నీకు నూట నలభై నూట యాభై కోట్లు.
నూట అరవై నాలుగు కోట్లు అంట నాలుగు రోజులు. చిన్న మొత్తమే కానీ అది బా బాలీవుడ్కే ఊపిరి ఊదిరింది అని ఒకటి ఏమంటారు.
అంటే అట్లా కాదు, ఈ సినిమా కూడా నడిచింది కదా స్కై ఫోర్స్ కూడా. కానీ అంటే ఒక హిస్టారికల్ మూవీ.
ఇంత పేరు కూర్చొని ఏడుస్తున్నారే బాబు థియేటర్లో.
లాస్ట్కి అని చర్మాన్ని మొత్తం వదిలేసారు. వదిలేస్తేనే మీకు ఆ బాధ భరించలేక ఈ సాహుని తీసుకొని, వాళ్ళ కొడుకు సాహు ఉన్నాడు ఛత్రపతి సాహు,
ఉమ్,
ఆయన తీసుకొని ఈ పీష్వాలు పరిపాలించారు. అప్పుడు వాళ్ళు కత్తి పట్టిరు.
ఉమ్,
వాళ్ళు యుద్ధం నేర్పిస్తున్నా కానీ డైరెక్ట్ యుద్ధం దిగలేరు. అప్పటి నుంచి వాళ్ళు యుద్ధం దిగారు ఈ శంభాజీ తర్వాత. ఆయన కాపాడుకుంటే ఆయన సింహాసనం కూర్చోబెట్టి వీళ్ళు పరిపాలించారు. అప్పుడు
ఉమ్.
శంభాజీ మొత్తము చర్మం వచ్చేసారు.
ఆ? అవునులే. ఆ.
చర్మాన్ని ఇట్లా మీద ఇట్లా షర్టు తీసేసినట్టు తీసేసారు అనేది అట్లా పంపిరు శివాజీ.
ఉమ్, ఉమ్,
అదేంది ఔరంగజేబు, అది కూడా మన వాళ్ళు ఏదో దేశద్రోహం చేసినందుకు అడ్డుపడ్డాడు.
ఉమ్. ఇంకా
చెప్పాలి ఇప్పుడు అదే రాస్తున్నారా అన్న? మీకు రేపటి నుండి చేస్తారు. ఇవాళ ఢిల్లీ ఎలక్షన్స్ చేస్తూ ఇవాళ అనౌన్స్ చేస్తారు
ఆ. ఆ, రేఖా గుప్తా అంటగా
దాదాపు. కన్ఫామేనా?
అంటున్నారు ఎక్కువ.
రేఖా గుప్తా అంటున్నారు కానీ మహిళలు ఎవరు లేరనే ఉద్దేశంతో ఆమె చేస్తారా? మళ్ళీ ఆమె చేయడం వల్ల మన ఓట్ బ్యాంక్ మనకు తగ్గుతుందా?
ఏమో అంటున్నారు రేఖా గుప్తా.
చూడాలి ఇక
ఉమ్.
ఫైనల్గా మనకు ఏదైతే మీరు చెప్తారో అది చేయరు, చెప్పలేము
ఉమ్.
చెప్పలేమన్నా.